ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. మీనరాశి. ఈ మీనరాశిలో పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 4 పాదాలు, రేవతి నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024వ సంవత్సరం మే నెల 16 నుంచి 31 వరకు ఎలా ఉండదో చూద్దాం. మిత్రులందరికీ సూచన, ఈ మే 19వ తారీఖున సామూహికంగా నవగ్రహ సహితంగా నక్షత్ర పరిహారాలు జరుగుతాయి. ఇవన్నీ కూడా మన devaprasna కార్యాలయంలో జరుగుతాయి. యూట్యూబ్లో లైవ్ ఇస్తాము. ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో సామూహికంగా జరుగుతాయి. ఈ రాశి ఫలితాలు చివరిలో చెప్పేటువంటి ఈ నక్షత్రరీత్యా పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వీటిలో జరుగుతాయి. ఈ వివరాలన్నీ కూడా ఈ రాశి ఫలితాల వీడియోలు అయిన చివరిలో మీకు అందజేస్తాను, చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. 9 ఆఫ్ కప్స్ ఇంకో తీసుకుంటాను. 10 కింగ్ ఆఫ్ పెంటికల్స్ ఇంకో తీస్తాను. 4 ఆఫ్ వ్యాండ్స్ బాగుంటుంది, అంతా అన్ని రకాలుగా బాగుంటుంది. ప్రశాంతమైన జీవితం గడుపుతారు, ఆర్థికంగా ఇబ్బందులు ఉండవు. ఒక చిన్న సర్కిల్, ఆ సర్కిల్లో మీరుండి మీ హ్యాపీగా మీరు ప్రశాంతంగా మీరు కాలం గడుపుతూ ఉంటారు. కొత్త పరిచయాలు, కొత్త మనుషుల పరిచయాలు, స్థిరమైన వృద్ధి, జీవితంలో ఏం సాధించాలి, ఎలా సాధించాలి తెలుసుకునే ప్రయత్నం, అన్వేషణ, దాంట్లో విజయం. మనం ఎక్కడ మిస్ అవుతున్నాం, ఏం మర్చిపోతున్నాం, ఎలా మర్చిపోతున్నాం, ఎందుకు మర్చిపోతున్నాం, ఏం చేయాలి, నిరంతర అన్వేషణ సాగుతుంది ఈ 15 రోజులు. దాంతో మీరు ఎక్కడ మిస్ అయ్యారు, ఎక్కడ ఆగిపోయారు, ఎక్కడి నుంచి రీస్టార్ట్ చేయాలి అన్నీ మీకు అర్థమవుతాయి. దాంట్లో మీరు విజయం సాధిస్తారు. చాలా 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 బాగుంటుంది మీకు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past king of swords, present 3 of pentacles, future 3 of wands. మీ పాస్ట్లో సామాన్యంగా నడుచుకుంటూ అలా నడుస్తూ పోతూ ఉంది, పర్వాలేదు, చెప్పుకోదగిన మార్పులు అంటూ ఏమీ లేవు. ప్రజెంట్లో కలిసిమెలిసి ఉండడము, కొత్త పరిచయాలు, బంధుత్వాలు అన్ని రకాలకు కూడా బాగుంటుంది. ఆర్థికంగా, ఆరోగ్యంగా, సామాజికంగా అన్ని రకాలకు కూడా మీరు గౌరవం పొందుతారు, బాగుంటుంది. వాళ్ళందరూ వాళ్ళు వచ్చి మీకు సహాయం చేస్తారు, నీకోసం నేనున్నాను అని సహాయం చేసేవాళ్ళు ఉంటారు. ఫ్యూచర్ కార్డులో కూడా సక్సెస్ ఉంటుంది, పర్వాలేదు. కొన్ని విషయాల్లో పర్సనల్ లైఫ్లో ఏవైతే ఉంటాయో, ఇప్పుడు ఉద్యోగం అంటే సోషల్ లైఫ్, దాంట్లో మీకు మీ చేతుల్లో ఉండదు ఉద్యోగంలో మార్పు అనేది. పెళ్ళి మీ చేతిలో ఉంటుంది, ఇల్లు మారడం మీ చేతుల్లో ఉండదు. ఇలాంటివి కొన్ని ఏవైతే ఉంటాయో వాటిని ఒక విజయం పొందుతారు. ఫారెన్ ట్రావెలింగ్స్ కానీ, హైయర్ ఎడ్యుకేషన్ కానీ అన్ని రకాలు కూడా శుభాలని, మంచి వార్తలు వింటారు.
కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? 5 ఆఫ్ పెంటికల్స్ కుటుంబపరంగా, సామాజికంగా, లవర్స్. కుటుంబపరంగా బాగానే ఉంటుంది. ఈ చెప్పిన సహాయ సహకారాలు ఇవన్నీ కూడా కుటుంబపరంగా ఉంటుంది. సామాజికంగా అన్నప్పుడు చాలా జాగ్రత్తగా గమనిస్తూ ఉండాలి. మీ ఎవరి మీద ఆధారపడ్డారు, మీ మీద ఎవరు ఆధారపడ్డారు, మీ ఇద్దరు కలిసి వేరే మీద ఆధారపడ్డారా అర్థం చేసుకోండి. మీరు ఎవరి మీద ఆధారపడ్డారు, మీ మీద ఎవరు ఆధారపడ్డారు, మీరిద్దరు కలిసి ఇంకెవరి మీద ఆధారపడ్డారు, ఈ రిలేషన్స్ అన్నీ జాగ్రత్తగా చూసుకోవాలి. లోకం స్వార్థపూరితంగా ఉంటుంది. ఎవరు పర్సనల్ తప్ప పక్క వాళ్ళు ఎలా పోయినా ఎవరు పట్టించుకోరు. మన చుట్టూ ఉండే మనుషులు అలాంటి వాళ్ళు ఉంటారు. ఎలా ఎదుర్కోవాలి, ఎలా చేయాలి అర్థం కాని పరిస్థితుల్లో ఉంటుంది. మోసం అంతా కూడా బయట, ఇవన్నీ మీకు తెలుస్తూ ఉంటాయి. లోకం పోకడ, మనుషుల తీరు, వాస్తవ స్వరూపం, వాళ్ళ బుద్ధులు ఎలాగున్నాయి, ఇవన్నీ మీకు అర్థమవుతూ ఉంటాయి. కానీ నిస్సహాయ స్థితి, ఏమీ చేయలేని స్థితిలో ఉంటారు. చూడడం తప్ప సాక్షిభూతంగా ప్రత్యేకంగా మనమేమి ఎవరిని ఏమి సంస్కరించలేని స్థితిలో ఉంటారు. అలా ఉండడం తప్ప మీరేమీ చేయలేరు. పట్టించుకోవద్దు ఎవరిని. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? 7 ఆఫ్ వ్యాండ్స్ అకస్మాత్తుగా చిక్కులు ఎదుర్కొనే అవకాశం. 23, 24, 25 తారీఖుల్లో కొంచెం జాగ్రత్తగా ఉండకపోతే కొంచెం ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. వర్క్ లోడ్ ఎక్కువ పెరిగిపోవడం, మీరు లీవ్ పెట్టుంటే ఆ లీవ్ క్యాన్సిల్ అయిపోవడం, వర్క్ చేయవలసి రావడం, ఇలాంటివి చిక్కులు కొంచెం ఉంటాయి. ఉద్యోగం పోదు కానీ వర్క్ లోడ్ పెరిగిపోతుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? 3 ఆఫ్ కప్స్ గట్టిగా ప్రయత్నం చేస్తే రెఫరెన్స్లో జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. లేదా ముందు అప్లై చేసే ఇంటర్వ్యూ అది పెండింగ్ ఉంటే కనుక ఆ ఆఫర్ వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 4 ఆఫ్ సోర్డ్స్ పర్వాలేదు, ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమి ఉండవు. ఎలాంటి సమస్య వచ్చినా కానీ ఎదుర్కొనే సిద్ధంగా ఉంటారు. 20వ తారీఖు తర్వాత మీకు అనుకూల వాతావరణం ఉంటుంది. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి కూడా బాగుంటుంది. ముఖ్యంగా హోటల్ ఇండస్ట్రీ, రెస్టారెంట్ వాళ్ళకి కూడా ఇంకా చాలా బాగుంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? 2 ఆఫ్ వ్యాండ్స్ ఒక రావాల్సిన అమౌంట్ ఏదో ఆగిపోయి ఉంటుంది, దానికోసం వెయిట్ చేస్తూ ఉంటారు. వస్తుంది, పర్వాలేదు, కంగారు పడక్కర్లేదు, వస్తుంది, ఇబ్బంది ఏమి ఉండదు. ఏదైనా ఇల్లు ఏదైనా అమ్మేరా, స్థలం ఏదైనా అమ్మేరా, దానికి సంబంధించి డబ్బు ఏదైనా రావాల్సిన పెండింగ్ ఉంటే వస్తుంది. కొంచెం లేట్ టైం పడుతుంది అంతే. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? 9 ఆఫ్ కప్స్ మీకు ఏదైనా హెల్త్ విషయంలో ట్రీట్మెంట్ పెండింగ్ ఉంటే చేంజ్ చేసుకోండి. ఆ పెండింగ్ మళ్ళీ పోస్ట్ పోన్ అయిపోయే అవకాశాలు పెండింగ్ పెండింగ్ లాగా ఉండిపోతుంది. అందువల్ల కొంచెం చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. ఏదో చిన్న కారణం వల్ల ఆగింటే దాన్ని చేయించుకుంటే క్లియర్ చేసుకుంటే బాగుంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 4 ఆఫ్ పెంటికల్స్ మీ గురించి మీరు ఆలోచించుకునే టైం మీకు ఉండదు. బిజీ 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 ప్యాకప్ అయిపోయి ఉంటారు. మీ గురించి మీరు ఆలోచించే టైమే మీకు ఉండదు. 22, 23 తారీఖు మీకు అలా ఉండి తర్వాత కొంచెం ఫ్రీ అవుతారు. మగవారికి సంబంధించి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 6 ఆఫ్ సోర్డ్స్ అదనపు భారం కొంత మీతో పాటుగా పక్క వాళ్ళ లోడ్ కూడా మీరు తీసుకోవాల్సి వస్తుంది. అందువల్ల కొంచెం సహనంతో ఉండండి. ఎంతవరకు లోడ్ మీరు తీసుకోగలుగుతారు చూడండి, చూసుకోండి. అదనపు భారం అయితే పెరిగిపోతూ ఉంటుంది. ఆడవారి ముఖ్యమైన సూచన ఏమైనా ఉందా? 5 of wands. అందరూ సలహాలు చెప్తూ ఉంటారు, రకరకాల మాటలు రకరకాలుగా అన్నీ ఉంటాయి. ఎవరిని పట్టించుకోవద్దు, ఏది పట్టించుకోవద్దు. మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి, ప్రశాంతంగా ఉండండి. 21వ తారీఖు దాకా అనవసర విషయాలు దేంట్లో కూడా తలదొచ్చొద్దు. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? 6 of cups. పర్వాలేదు, చెప్పుకోదగిన ఇబ్బందులు అంటే ఏమి ఉండవు. కొంచెం చుట్టాలు రాకపోకలు ఇవన్నీ ఎక్కువైపోతూ ఉంటాయి, అనవసరం మాటలు, అనవసరం డిస్కషన్లు, మూడో మనిషి కోసం మీరు దెబ్బలాడుకోవడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సంతానపరంగా ఎలా ఉంటుంది? 5 of swords బాగుంటుంది. సంతానపరంగా సక్సెస్ ఉంటుంది, కోరుకుని పొందుతారు. పిల్లలు ఉద్యోగాలు కానీ, క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ అన్ని రకాలుగా బాగుంటుంది. అన్ని రకాలుగా అనుకూలమైన కాలం. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? 8 of wands బాగుంటుంది. అన్ని రకాలుగా సమస్యలు తీరుతాయి, కష్టాలు తీరుతాయి, గౌరవం పొందుతారు. క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ, పెళ్లి సెటిల్ అవ్వడాలు కానీ ఇలాంటి అన్ని రకాల శుభాలు పొందుతారు. నక్షత్రాల వారిగా తీసుకుంటే పూర్వభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? 4 of cups చెప్తాను. ఉత్తరాభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? Page of swords. Revathi వాళ్ళకి ఎలా ఉంటుంది? టెంపరెన్స్. ఈ పూర్వభద్ర నక్షత్రం వాళ్ళు వచ్చిన అవకాశాలు చేజార్చుకుంటూ ఉంటారు. కొంచెం అలర్ట్గా ఉండండి. విశ్వాసం మంచిదే కానీ అతి విశ్వాసం ఉండకూడదు. నాకు అక్కర్లేదు, నాకు చాలు అనుకుంటే పొరపాటు. ఇంకా కావాలి, ఎంత వచ్చినా ఇంకా కావాలి ఎవరికైనా కానీ. ఉత్తరాభద్ర వాళ్ళు అనవసరం గొడవలు పెట్టుకోవద్దు, అనవసరం వాదన వాదించద్దు, అనవసరం మాటలు మాట్లాడద్దు ఎవరితోటి కూడా. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడితే లోకం హర్షించదు. ఆ విషయం మీరు తెలుస్తూ ఉంటుంది. మీరు చెప్పిన లోకం పోకడ తెలుస్తుంది, మనుషుల మనస్తత్వం తెలుస్తాయని చెప్పాను సామాజికంగా. పర్సనల్ ఎజెండా ప్రతి మనిషికి ఉంటుంది. ఆ పర్సనల్ ఎజెండాలో వాళ్ళకి వాళ్ళు ఉండరు తప్ప వాళ్ళ విషయాలు మీరు ఉండరు అనే విషయం మీకు అర్థమవుతుంది. మీరు ఏమన్నా కానీ తప్పుగానే ఉంటుంది, మౌనంగా ఉండడం ఉత్తమం. రేవతి వాళ్ళు మీరు ఖర్చుల విషయంలో కానీ, ప్రయాణాల విషయంలో కానీ, దేనికైనా కానీ ఆచితూచి వ్యవహరించండి. కమిట్మెంట్లు ఇవ్వద్దు, తొందరపడద్దు, దేనికి కూడా నిదానంగా ఉండండి. తొందరపడకుండా ఉంటే బాగుంటుంది. ఏదైనా ఒక పని చేసే ముందర ఒకటి రెండు సార్లు ఆలోచించి ఆగి నిర్ణయం తీసుకోవడం మూలంగా మీకు సరైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. అనుకూలమైన కాలం బాగుంటుంది, పర్వాలేదు. పరిహారం ఏం చేయాలి? పూర్వభాద్ర వాళ్ళు ఏం చేయాలి? 7 of pentacles. Mahalakshmi ఆరాధన చేయండి. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మి అపరిమిత హిరణ్యం దాపయ దాపయ స్వాహ ఈ జపం చేసుకోండి. ఉత్తరాభాద్ర వాళ్ళు ఏం చేయాలి? 7 of cups. మీరు కూడా ఇదే చేసుకోండి. మహాలక్ష్మి మంత్రం జపం చేసుకోండి, బాగుంటుంది. కుబేర మంత్రం కూడా జపం చేసుకోవచ్చు. రేవతి వాళ్ళు ఏం చేయాలి? 9 of swords. నవగ్రహాలు పరిహారం చేసుకోండి, నవగ్రహాలు హోమం చేసుకోండి, నవగ్రహాలు ప్రదక్షిణాలు చేయండి, బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, కొన్ని సహనంతో కొన్ని విషయాలు బాగుంటుంది, అంతా కూడా జాగ్రత్తలు తీసుకోండి. శుభం భూయాత్.